ఆదాము ద్వారానే ప్రతి జాతి మనుషులు వచ్చారు. అంటే ఆదాము అనే వ్యక్తి ద్వారా ఈ ప్రపంచ మానవాళి అంతా వస్తే, ఇప్పుడు కానీ ఆదిలో కానీ ఒక మనుషుని ద్వారా వచ్చిన ఈ జనాంగం, ఈ మానవాళి కొద్ది కాలానికి అన్యులుగా, దేవుని పిల్లలుగా. అసలు ఈ పదాలు ఎందుకు వచ్చాయి సంఘంలోనికి, బైబిల్లోనికి, ఈరోజు మన మధ్యకి? అసలు అన్యజనులు అంటే ఎవరు? ఈ అన్యులు దేవుని పిల్లలు అనే వ్యత్యాసం ఎక్కడి నుండి ప్రారంభమైంది? అసలు దీని నిర్వచనం ఏంటి? అసలు బైబిలు అన్యజనులంటే ఏమని చెబుతుంది? దీనికి వివరణ జేమ్స్ గారి మాటల్లో విందాం. దయచేసి ఎవరు మాత్రం వేరే విషయాల జోలికి వెళ్ళొద్దు, వాక్యం మీద దృష్టి ఉంచాలని. ఇక మన వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈ సమయాన్ని అన్నయ్యకి అప్పగిస్తున్నాను, జాగ్రత్తగా విందాం.
ఓకేనా? ఓకే, రైట్. ఇక ముఖ్యమైన సంగతిలోకి మనం వెళదాం. తమ్ముడు అడిగినట్లుగా అన్యజనులు అంటే ఎవరు, అన్యజనులు ఎలా అయ్యారు? నేను కొన్ని విషయాలు కొద్ది నిమిషాలు నేను చెప్పి మిగిలిన సమయాన్ని పెద్దలకు అప్పగిస్తాను. నిజమే, అందరూ దేవుని పిల్లలే, అందరూ దేవుని నుంచి ఉద్భవించిన వారు. అంటే నా నా ఉద్దేశం దేవుని నుంచి అంటే దేవుని యొక్క చిత్తంలో నుంచి వచ్చిన వారే. అయితే ఈ వ్యత్యాసాలు, ఈ పదాలు అనేవి బైబిల్ వెలుగులో మనం చూడగలిగితే ఈ అన్యజనులు అనే పదం మొట్టమొదటిసారి ఎక్కడి నుంచి మనకు రేజ్ అవుద్దంటే అబ్రహాము కాలం దగ్గర నుంచి మనకు రేజ్ అవుతుంది. ఎందుకంటే నిబంధనలు వచ్చిన దగ్గర నుంచి అన్యజనులు అనే పదం ఉద్భవించింది. అన్యజనులు అనగానే జాతికి వెలుపునున్నవారు అని, అంటే దేవుని ప్రజలకు వెలుపులున్న వారిని అన్యజనులు అంటారు.
దేవుని జాతి ఎవరన్నా?
అదే చెప్తాను ఇవన్నీ.
ఓకే.
అయితే దేవుని యొక్క చిత్తం మనకు తెలుసు. ఇదన్నీ ఇప్పుడు మాట్లాడడానికి మన సమయం సరిపోకపోయినా నేను బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం ఏం చేస్తాను. దేవుడు మొట్టమొదట ఆదాము అవ్వల్ని పుట్టించాడు, మనకు తెలిసిన విషయం. వాళ్ళ మీద ఎన్నో కలలు ఉన్నాయి, ఆయన చిత్తం ఉంది. ఆయన చిత్తానికి పూర్తిగా గండుకొట్టారు. వీళ్ళు గండు కొడతారన్న విషయం కూడా అనాది సంకల్పంలోనే ఆయనకు తెలుసు. అంటే రోగం రాకముందే రోగానికి మందును సిద్ధం చేసిన గొప్ప దేవుడు మన దేవుడు. అయితే వీళ్ళ తర్వాత ప్రపంచం ఎంత దారుణంగా తయారైందో మనం ఆ మొదటి అధ్యాయాలు చదువుతుంటే మనకు అర్థమవుతాయి. ఆరో అధ్యాయంకి వచ్చేసరికి ఇక చాలా ఇంకా మనం ఊహించిన విషయాలు, ఆ లెమేకు విషయంలో కానీ, కయ్యేని విషయంలో కానీ, ఆ తర్వాత వాళ్ళ ఇరువురు సంతానం వేరుగా మనకు కనబడుతున్నప్పుడు కాస్త సేతు సైడ్ బాగున్నారనుకునే ఈ సమయంలో కయ్యేను సైడ్ నుంచి వచ్చిన వర్గం కూడా ఈ రెండు మిళితమైపోతాయి. దేవుడు చూడలేడు. అక్కడ వివాహాలనే ఒక వ్యవస్థతో మొత్తం సొసైటీ కొత్త మలుపుని తీసుకుంటారు. ఈ తీసుకున్నప్పుడు దేవుడు ఉన్న ఆశలు ఏమైనా ఉన్నాయంటే సేతు సంతానం ద్వారా ఉన్నాయని దేవుడు చూస్తున్న టైంలో ఉన్న ఆశలు కూడా అడియాసలు అయిపోతాయి.
ఆ తర్వాత దేవుడు ఒక నిర్ణయానికి వస్తాడు. నోవహు కాలానికి వచ్చేసరికి పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయో మనకు అర్థమవుద్ది. జనులు తినుచు, త్రాగుచు, పెండ్లాడుచు, ఇండ్లు కట్టుకొనుచు, అంటే పూర్తిగా దేవుడు లేడు. సొసైటీలో ఎలా సుఖ సుఖపడాలన్నది బాగా నేర్చుకున్నారు. మనిషి దేవుని దృష్టిలో అతిపెద్ద నేరం ఏదన్నా ఉంది అంటే దేవుడిచ్చిన ప్రకృతిని అనుభవిస్తూ, దేవుని యొక్క కష్టాన్ని అనుభవిస్తూ దేవుడిని మర్చిపోయి సుఖభోగాలకు అలవాటు పడడమే అతిపెద్ద నేరం. ఆ నేరానికి రకరకాల సుఖాల మార్గాలు వెతికారు వీళ్ళు. దేవుడు నోవహుతో చెప్పాడు, నేను ఈ సొసైటీని ఇంకా ఆపేయాలనుకుంటున్నాను, మళ్ళీ నీ ద్వారా ఒక కొత్త సొసైటీ ఫామ్ ఫామ్ చేయాలని నేను అనుకుంటున్నానని నోవహు దేవుడు చెప్తాడు. ఆ చెప్పిన ద్వారా జలప్రలయం రావడం, అక్కడితో ఆ ప్రపంచం ఆగిపోవడం, మరలా నోవహు ద్వారా ప్రపంచం ఉద్భవించడం. నోవహు ద్వారా బాగుంది అనుకునే సమయానికి మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలో చిన్న చిన్న మిస్టేక్స్ మనకు కనబడడం, కొడుకుల విషయంలో కొన్ని కొన్ని నిర్ణయాలు బాగోకపోవడం, తండ్రి వాళ్ళని శపించడం, అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుద్ది. బాగానే ఉన్నారనుకునే సమయానికి పదకొండవ అధ్యాయంకి వచ్చేసరికి ప్రపంచం పెత్తందారీ వ్యవస్థ వైపుగా నడుస్తుంది. ఆ నిమ్రోదు కానీ ప్రజల యొక్క థాట్స్ మనం చూస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది. పేరు సంపాదించుకోవాలి, కలిసి ఉండాలి, ఆ చివరికి దేవుడినే జేబీలో పెట్టుకోవాలన్న ఈ ఊహల వాళ్ళ వాళ్ళ యొక్క మైండ్స్లో ఉన్నట్టు మనకు కనబడతాయి. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన కార్యాలు చేయడానికి వారు నిర్ణయించుకున్నప్పుడు దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు. ఆ ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళ ప్లానింగ్స్ అన్నీ భగ్నం చేస్తాడు ఆయన. మనకు తెలుసు కదా బబులోను చరిత్ర.
అవును,
ఆ ఏదైతే ఆ బబులోను చరిత్రలో మనం చూస్తున్నది ఆ కట్టబడిన బురుజు ఏదైతే ఉందో, లేదా కట్టబడిన కట్టడ ఏదైతే జిగ్రాట్స్, ఆ కట్టబడిన జిగ్రాడ్ ఏదైతే ఉందో దాని మీద దేవుడు నిర్ణయం తీసుకుని చెదరగొడతారు వాళ్ళు.
జిగురాట్స్.
వాళ్ళు చెదిరిపోయిన తర్వాత అప్పటి వరకు నోవహు సంతతి నుంచి వచ్చిన వీళ్ళకి అక్కడక్కడ దేవుని మీద అరకొర అవగాహనలు ఉన్నాయి. ఆది మనిషి దగ్గర నుంచి ఈ రోజున్న అనాగరికుడైన మనిషి వరకు ప్రతి ఒక్కడు గుండెల్లో ఉన్నది ఏంటంటే తాను సృష్టించిన సృష్టికర్తను గూర్చిన ఎతుకులాట ఉంటుందని బైబిల్లో దేవుడే చెప్పాడు. కాబట్టి ఈ ఎతుకులాటలో వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడి నుంచి డిస్టర్బెన్స్ అయిపోయిన తర్వాత చెట్టుకి, పుట్టకి, గుట్టకి, నదులకి, నదీ పరివాహక ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకి, ఆ పదో అధ్యాయం చదువుతుంటే మనకు అర్థమవుద్ది. పదో అధ్యాయానికి పదకొండు అధ్యాయానికి లింక్ మనకు తెలుసు కదా, రెండు కలిపి చెప్తాడు అది.
అవును.
వీళ్ళు చెదిరిపోయిన తర్వాత ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు. ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాలే ప్రజలు ఎన్నుకుంటారు. ఎందుకంటే నది దగ్గర జీవన విధానం ఎక్కువ ఉంటుంది కనుక ఈ పెద్ద నదులైన యూఫ్రటీస్, టైగ్రిస్ మధ్యకి, ఈ ప్రపంచ నదుల మధ్యకి ప్రజలు వచ్చేస్తారు ఎక్కువగా. వచ్చినప్పుడు అక్కడ స్థిరపడుతున్నట్టు, అక్కడే జీవనం కొనసాగిస్తున్నట్టు మనకు కనబడుతుంది. చెదిరిపోయిన మనుషులు ఏమయ్యారంటే కొత్త నాగరికతలు నేర్చుకున్నారు, జీవన విధానంలో కొత్త విధానాలు కనిపెట్టారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ దేవుడి విషయంలో ఫెయిల్యూర్ అయ్యారు.
దేవుడు అనే ఒక ఆసక్తి ఉంది, దేవుడు అనే ఒక తపన ఉంది. ఆ తపనలో వీళ్ళు ఏం చేశారంటే దేవుడు అంటే ఎలా ఉంటాడు ఊహించుకున్నారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర నిర్వచనాలు లేవు, చెప్పేవాళ్ళు లేడు, చెదిరిపోయారు. ఎందుకంటే దేవునితో నిబంధన చెడగొట్టుకుంటూ వచ్చారు. చెదిరిపోయిన తర్వాత దేవుడు అంటే ఎలా ఉంటాడో, ఎలా ఉండడం ఏంటి, ఇదిగో ఈ ఆకారంలో ఉంటాడు, ఇదిగో ఈ మెట్టలో ఉంటాడు, ఈ నదిలో ఉంటాడు, నది వల్ల బతుకుతున్నా కనుక నది దేవుడు, సూర్యుడి వల్ల బతుకుతున్నా కనుక సూర్యుడి దేవుడు. ఎక్కడికక్కడ దేవుడే, దేవుడినే ఇష్టపడుతున్నారు, కానీ దేవుడికి రూపాన్ని ఇచ్చారు. ఇది ఘోరాతి ఘోరంగా తయారైంది. ఆ టైంలో దేవుడు మళ్ళీ ఈ ప్రపంచాన్ని గైడ్ చేయాలనుకున్నాడు. నోవహు వెళ్ళిపోయాడు. నోవహు పిల్లల ద్వారా ఇప్పుడు దేవుడు మాట్లాడాలనుకుంటే ఏరి దేవుడు ఎదుగుతున్నాడు. తన ఎడల విశ్వాసం కలిగి ఆసక్తి కలిగి ఎతుకువారు కలరేమో అని కీర్తనలో ఉంటుంది మనకి.
అవును
కలరేమో అని దేవుడు ఎదురు చూస్తున్నప్పుడు తలుక్కుమని మనకు కనబడే వ్యక్తి అబ్రహాం గారు కనబడతారు. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ విధమైన భక్తి లేదా ఈ ప్రకృతి సంబంధమైన ఆరాధనలు ఉన్నారని మనకి యెహోషువలో ఉంది.
అవును
అయితే వీళ్ళు ఎలా వెళుతున్నప్పుడు అబ్రహాం గారిలో మనకు యూదుల ఇతిహాసాలు కానీ యూదుల చరిత్ర కానీ కొన్ని వ్యాఖ్యానాలు మనం చదువుతుంటే అబ్రహాం గారు అందులో ఇన్వాల్వ్ అవ్వలేకపోయాడన్న చరిత్రలు మనకు కనబడతాయి. పునః అది ఒకవేళ మీకు బిబ్లికల్గా డైరెక్ట్ రెఫరెన్స్ చూపించాలంటే మనకు కుదరకపోవచ్చేమో కానీ కానీ విషయం అయితే ఒకటి, తనకి విశ్వాసం ఉందని బైబిల్ చెప్తుంది. అబ్రహాము దేన్ని బట్టి నీతిమంతుడయ్యాడు? విశ్వాసము. ఏ విశ్వాసము? ఉన్నాడు సృష్టికర్త, ఏకదేవుడు ఉన్నాడు, సత్యదేవుడు ఉన్నాడు. ఆ విశ్వాసం ఆయనకుంది. ఆ విశ్వాసం వల్ల అబ్రహాముని దేవుడు ఎంపిక చేసుకున్నాడు. ఆ ఎంపిక చేసుకున్నప్పుడు దేవుడు ఒక మాట ఇచ్చాడు. ఆ మాట ఇప్పుడు మన కీలకమైన విషయం. అన్యజనులు అనే పదం ఎందుకు ఉద్భవించిందో మనం చూడాలి. అక్కడ ఒకసారి చూద్దాం, చదువుదాం ఒకసారి.
ఓకే
ఆది కాండము పదకొండవ అధ్యాయం, ఆది కాండము క్షమించండి పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి. ఆది కాండము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి, ఆది కాండం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం నుండి. నువ్వు లేచి నీ దేశం నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీవు ఆశీర్వదింపడదు. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించదును, నిన్ను ద్వేషించే వారిని నేను శపించదును. భూమి మీద సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును, నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తాను.
ఓకే.
ఇది మనకు తెలుసుగా థీమ్ లైన్. ఇది ఎక్కడొచ్చింది పిలుపు? ఈ పిలుపు ఎక్కడొచ్చిందంటే మనకి అపోస్తుల కార్యంలో స్తెఫను గారు ప్రసంగం చేస్తారు. ఆ ఏడో అధ్యాయంలో మొదలవుద్ది.
అవును
ఆ ఏడో అధ్యాయం మొదలైనప్పుడు ఆ ఏడో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో మనకు కనబడుతుంది. మన పితరుడైన అబ్రహాము మెసొపొతేమియాలో కాపరము ఉన్నప్పుడు అని ఉంటుంది. అంటే బైబిల్ ఎంత ఖచ్చితమైన గ్రంథం చూడండి. మెసొపొతేమియాలో కాపురం ఉన్నప్పుడు, ఈ ఈ పదం చిన్న పదం ఏం కాదండి, ఇది చాలా గొప్పది, చరిత్రతో ముడిపడిన పదం అది. అంటే బయట ఉన్న చరిత్ర కూడా ఏం చెప్తుందంటే మెసొపొతేమియా నుంచే ప్రపంచ చరిత్ర స్టార్ట్ అయ్యింది. మెసొపొతేమియా దగ్గర నాగరికత ఉంది. మెసొపొతేమియా దగ్గరే ప్రపంచ నాగరికతలకి నాంది పలికిన విషయాలు నోవహు తర్వాత అక్కడ మనకు కనబడుతుంది.
ఓకే.
ప్రపంచం అక్కడి వరకు మాట్లాడుతుంది, మనం అంతకు ముందు నుంచి మాట్లాడుతున్నాం ఆదాం దగ్గర నుంచి. ఓకే, ఆ నాగరికతలోంచి దేవుడు అబ్రహాంని పిలిచాడు.
పిలిచి ఏమన్నాడంటే, ఈ ప్రపంచంతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. అంటే దాని అర్థం ఏంటంటే, నేను బ్లెస్ చేస్తాను, వీళ్ళని ఆశీర్వదిస్తాను, నీ ద్వారా ఆశీర్వదిస్తాను, నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తాను అన్నాడు. ఇప్పుడు మాట ఇచ్చాడు. నీ సంతానం ద్వారా ఆశీర్వదించడం అంటే ఇస్రాయేలీలు కాదు, అందరం మనం అనుకునేది అదే. నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తానంటే ఇస్రాయేలీలు కాదు, ఇస్రాయేల్ కాదు. మరి ఎవరు? క్రొత్త నిబంధన దీనికి వ్యాఖ్యానం ఇచ్చింది ఈ మాటకి. ఎక్కడ? గలతీలు రాసిన పత్రిక ఒకసారి చూడండి. గలతీలకు రాసిన పత్రిక, గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం, గలతీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో చదువుదాం ఒకసారి.
మూడు పదిహేను. సహోదరులారా, మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను. మనుషుడు చేసిన వడంబ వడంబడిక అయినను స్థిరపడిన తర్వాత ఎవడునూ దాన్ని కొట్టివేయడు, దానితో మరేమియూ కలుపడు. అబ్రాహామునకు అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానములకు అని చెప్పక.
ఆ మెసొపొతామియాలో దేవుడు మాట ఇచ్చినప్పుడు ఒక మాట ఇచ్చాడు, నీ సంతానం ద్వారా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదిస్తానంటే ఇస్రాయేలీలు కాదు, నీ సంతానం అనేది బహువచనం కాదు, నీ సంతానం అనేది ఏకవచనం అంటున్నాడు. ఎవరు ఈ వ్యాఖ్యానకర్త? ఎవరు? గలతీ పత్రిక పౌలు గారు.
పౌలు గారు.
పౌలు గారు చెప్తున్నారు ఏమనంటే, నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తా అంటే దేవుని యొక్క చిత్తం ఏముందంటే ఈ ప్రపంచానికి క్రైస్ట్నివ్వాలి, క్రీస్తునివ్వాలన్న ఒక సంకల్పం ఉంది ఆయనకి.
అవును, ఆ సంతానము క్రీస్తు.
ఆ సంతానమే క్రీస్తు. ఇక్కడ చెప్తున్నాడు ఆ సంతానం ఎవరో కాదు, క్రీస్తు.
ఓకే
ఇస్రాయేల్ కాదు, క్రీస్తు. ఈ క్రీస్తు ద్వారా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించాలనుకుంటున్నానని ఎప్పుడు మాటిచ్చాడు? ఎప్పుడు మెసొపొతామియా, ఎప్పుడు అబ్రహాము, ఎప్పుడు పితరుల కాలం, అప్పుడు మాటిచ్చాడు. అప్పుడు అబ్రహాంతో ఒక నిబంధన చేశాడు. ఆ నిబంధనే సున్నతి అంటారు. నిబంధన ఉన్న వారిని దేవుని ప్రజలు అన్నారు, నిబంధన లేని వారిని అన్యులు, జెంటైల్స్ అనే వర్డ్ అక్కడే ఉద్భవించింది మనకి.
ఓకే.
అన్యుడు అంటే నిబంధన ఉన్నవాడు, నిబంధన లేనివాడు, సొంత ప్రజ, సొంత ప్రజ కానివాడు. అంటే దేవుని ప్రజ, జాతికి వెలుపులు ఉన్నవారిని జెంటైల్స్, అన్యులు అంటారు. ఇక్కడ ఉద్భవించింది అంటే నిబంధన ఉన్నవారిని దేవుని పిల్లలు అన్నారు, నిబంధన లేని వారిని అన్యులు అన్నారు. ఇది ఇది చూపించడానికి ఎక్స్ప్రెషన్ ఇచ్చింది తప్ప వాళ్ళు ఏదో దేవునికి ఇష్టం లేని వారు కాదు. దేవుడికి అందరూ కావాలి, కాకపోతే నిబంధనతో కావాలి. ఆ నిబంధన ఏంటంటే యేసు అనే ఒక మీడియేటర్, యేసు అనే దేవుని కుమారుడు, క్రీస్తు అనే ఒక దైవం ద్వారా ఈ ప్రపంచంతో దేవుడు మళ్ళీ కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాడు. అందుకే నిబంధనలు మనకు కనబడితే చూడండి, ఏదైనా తోటలో దేవునితో నిబంధన ఉంది ఆదామవ్వలకి. తర్వాత దేవునితో వాళ్ళు కనెక్ట్ అవ్వాలంటే బలిపీఠం ఉంది ఎవరికి? ఏబేలికి.
మనకు మళ్ళీ నోవహు కాలంకి వచ్చేసరికి ఇంద్రధనుసు నిబంధన. ఇంద్రధనుసు అంటున్నారంటే అనుకోకండి, ఎందుకంటే ఉన్న పదం అర్థం అవడానికి చెప్తున్నాను.
వర్షధనుస్సు.
వర్షధనుసు, ఆ వర్షధనుసు అనే నిబంధన మనకు కనబడుతుంది. నిబంధన నిబంధన నిబంధన. అబ్రహాం కాలానికి వచ్చేసరికి సున్నతి నిబంధన కనబడుతుంది. ఆ సున్నతి నిబంధన చేసిన దేవుడు ఇప్పుడు ఏమన్నాడంటే ప్రపంచానికి ఒక నిబంధన చేయబోతున్నాను. ఆ నిబంధన ఎవరు కాదు, క్రీస్తు అనే వడంబడిక ఉంది మనకి ఇప్పుడు. ఆ వడంబడిక ద్వారా దేవుడు అన్యజనుల్ని తన దగ్గర తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ఈ మోడల్ ఆయన ఆలోచించాడు. అయితే ఎందుకు అన్యజనుల్ని ఆయన మరి కావాలని కోరుకున్నప్పుడు, ప్రేమించినప్పుడు ఎందుకు ఇశ్రాయేలు అనే ఒక తెగను ప్రత్యేకంగా తీసుకురావడం, మళ్ళీ మిగిలిన వారిని ద్వేషించడం, ఈ యొక్క ఈ కార్యక్రమాలన్నీ మనకు కనబడుతున్నట్టు మనకి బైబిల్ చదువుతుంటే అర్థమవుతాయి. ఇలాంటివి అరకొరగా చదివేమన్నారంటే బైబిల్ దేవుడు పక్షపాతి, అన్యుల్ని ప్రేమించలేదు, ఇశ్రాయేల్ని ప్రేమించాడు, ఆయన ఇశ్రాయేల్కి మాత్రమే సపోర్ట్ ఇచ్చాడని ఇంకా రకరకాల మతోన్మాదులు అరుస్తున్నారు. అయితే ఒక విషయం మనం గమనించాలి, ఎందుకు వీళ్ళని దూరం పెట్టాడంటే కొన్ని విషయాలు మనం చూడ చూడాల్సిన అవసరం ఉంది. ఒకసారి చూద్దాం క్రొత్త నిబంధనలోనే. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుదాం. రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేనివారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారినై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటారని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
అది అంటే క్రీస్తు లేకపోతే దూరస్తులు, నిబంధన లేకపోతే దూరస్తులు. దేవుని ఎందుకు ఎరగలేకపోతున్నారంటే నిబంధన లేదు, వీళ్ళకి దేవునితో మాట్లాడే విధానాన్ని గ్రహించలేదు.
ఓకే.
అందుకు ఇప్పుడు దేవుడితో ప్రజలు ప్రపంచం మాట్లాడడానికి ఒక ఒక రెఫరెన్స్ కావాలి. ఆ రెఫరెన్స్ ఎవరంటే ఇస్రాయేలీలు. ఇస్రాయేల్లోంచి కావాల్సిన అత్యధికమైన మార్గం ఏంటంటే యేసుక్రీస్తు. ఇస్రాయేల్ ఒక రెఫరెన్స్ మాత్రమే. ఇస్రాయేల్ దేవునికి గొప్ప, మిగిలిన వారందరూ దేవుడికి నచ్చలేదు కాదు, దేవుడికి అందరు కావాలి, కానీ మాట్లాడడానికి ఒక లైన్ కావాలిగా, అది ఇశ్రాయేల్ని తీసుకున్నాడు.
అయితే మధ్యలో మీ మాట కడ్డొస్తున్నాను. అయితే మీరు ఒక ప్రశ్న వేసి ఆ ప్రశ్నను మధ్యలో మీరు ఆపి ఈ రెఫరెన్స్ దగ్గరకు వచ్చారు. ఆ ప్రశ్న ఏంటంటే, అసలు అందరూ దేవుని పిల్లలైనప్పుడు అన్ని జనులు కొంతకాలం ఎందుకు దూరం పెట్టాడు?
అదే అదే చెప్తున్నాను.
ఎందుకు దూరం పెట్టాడు? అసలు వారి ఎందుకు అన్యజనులు దేవుని పిల్లలు ఇలా రెండు వ్యత్యాసాలు వచ్చి వారి క్రియలను బట్ట అసలు వారి ఉద్దేశాలు ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి అసలు వారిని దూరం పెట్టడానికి?
ఓకే ఓకే ఒక మనకు ఒకటి అర్థమైంది కదా, దేవునికి పిల్లలు అవ్వాలంటే ఒక నిబంధన ఉండాలి, అంటే ఆయనతో నిబంధన జరిగిన ప్రజలై ఉండాలి. నిబంధనలు లేని వారు అన్యులు అయ్యారు. ఓకే, నిబంధన లేకపోతే, దేవునికి దగ్గరగా లేకపోతే, ఆయన ఆయన ఆజ్ఞల ప్రకారం లేకపోతే ఎంత ఘోరంగా ప్రపంచం తయారైందో బైబిల్లో రాశాడు. ఒకసారి చూద్దామా? ఒకసారి చూద్దాం.
చూద్దాం.
ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం. ఎందుకు వీళ్ళని ద్వేషించాడు, ఎందుకు వీళ్ళని దూరం పెట్టాడు, ఎందుకు వీళ్ళని నిబంధన చేసుకోమన్నాడు, ఎందుకు వీళ్ళకి కొన్ని పాఠాలు ఈ ప్రపంచానికి నేర్పించాలనుకుంటున్నాడు? ఒకసారి మనం కొన్ని వచనాలు చూస్తే మనకు అర్థమైపోద్ది. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూద్దాం ఒకసారి.
సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి
సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూసి మరులు కొలపబడి నీ దేవుడైన యెహోవా
మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి
సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుడునట్లు మీరు బహు జాగ్రత్త పడు.
నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడు.
అక్కడ ఒక విచిత్రమైన పదం ఉంది చూడండి, మరులు కొలపబడి. దానికి మనకు మూలం ఏదో మనం చూసాం. మరులు కొలపడం అంటే దుష్ట ప్రేరణకు లోనవుతారట.
గురి కావడం.
దుష్ట ప్రేరణ అంటే ఇంకా అది ఈ ఈ యాంగిల్ అని చెప్పలేము, అన్ని కోణాలు ఉంటుంది అనమాట. అది అంటే ఒకటే రెండు అని కాదు, నరబలి, శిశు హత్యలు, సెక్సువల్ అబ్యూజ్, ఒకటి రెండు కాదు, ఎన్నో ఎన్నో విషయాలు. అంటే ఇక దుష్ట ప్రేరణకి ఎందుకు దుష్ట ప్రేరణకు లోనవుతున్నారంటే, ఒక సూర్యుని చూస్తే ఆ సూర్యుడు ఏ మోడల్ చూపిస్తాడు? ఇప్పుడు సూర్యుడు అంటే మనకు వెలిగిస్తాడు. సూర్యుడిలో నుంచి మోడల్ నైతికత నీకు ఏం నేర్పిస్తాడు? కవులైతే వర్ణించారు, సూర్యుడు నీ నుంచి ఏది ఆశించట్లేదు, సూర్యుడు నీ నుంచి ఏది తీసుకోవట్లేదు. ఇది కాదు, ఒక డెమో కావాలిగా, ఒక డెమో కావాలి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ ప్రకృతి నీకు నీకు నైతికతలు, ఎథిక్స్ ఎవరు నేర్పిస్తారు? ఈ నేచర్ నీకు నేర్పించలేదు. పాటలు రాసుకుంటాం, చెట్టుని చూడు చెట్టు నీకు నేర్పిస్తుంది, పుట్టను చూడు పుట్టను నేర్పిస్తుంది అంటే చెట్టుని చూశారు చెట్టుకు మొక్కారు, పుట్టను చూశారు పుట్టను మొక్కారు, గుట్టను చూశారు గుట్టను మొక్కారు. మరులు కొలవబడి అంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు. ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళడంలో దేవుడు గమనించాడు. ఇక కొన్ని విషయాలు మనం వివరించలేం, కానీ నెక్స్ట్ అధ్యాయానికి మళ్ళీ మనం పం ఇదే ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయంకి వెళితే కొన్ని విషయాలు మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి, ఎందుకు ద్వేషించాడు ఇంకా స్పష్టంగా మనకు కనబడుద్ది. పన్నెండవ అధ్యాయం త్వర త్వరగా, పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి చూద్దాం ఒకసారి.
నీవు వారి దేశమును స్వాధీనపరచుకున్నట్టుకు వెళ్ళుచున్న జనములను నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి నాశనము చేసిన తర్వాత నీవు వారి స్వాస్థ్యమును స్వాధీనపరచుకుని వారి దేశంలో నివసించినప్పుడు వారిని ఎదుట నుండి నశింపజేయబడిన తర్వాత నీవు వారి వెంట వెళ్ళి చిక్కుబడి వారి దేవతలను ఆశ్రయింపగోరి
అని చెబుతూ చెబుతూ ముప్పై ఒకటో వచనంలో చూడండి. ముప్పై ఒకటిలో దేవతల పేరు, తమ దేవతల పేరిట
తమ దేవతలకు వారు వారు చేసినట్లు నీవు నీ దేవుడైన యెహోవాను గూర్చి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను
యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలు చేశారు.
వారు తమ దేవతలకు చేసిరి.
ఏం చేశారు? ఒక విషయం మనకు కనబడుతుంది. ఏం చేశారు కిందకి?
వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేయుదురు కదా.
వారు తమ దేవతల పేరిట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేదురు కదా.
అన్యజనులు ఏం చేస్తున్నారట? యెహోవాని ఎరగని వారు, నిబంధనలు లేని వారు, దేవుని యొక్క నీతి ఏంటో ఎరగకపోతే, కనిపించిన ప్రతి దాన్ని మొక్కితే ఏ పనులు జరుగుతాయంటే మరులు కొలబడతారు. మరులు కొలబడడం అంటే దుష్ట ప్రేరణకు లోనవుతారు. దుష్ట ప్రేరణకు లోనవుతే ఏం చేస్తారు? ఇదిగో భయంకరమైన పనులు చేస్తున్నారు. కడుపును పుట్టిన బిడ్డల్ని వాళ్ళ చేతులతో ఆహుతి చేసి పడేస్తున్నారు. దీని హిస్టరీ మనం చాలాసార్లు మన క్లాసెస్లో చెప్పుకున్నాం, బైబిల్ తరగతుల్లో.
అవును.
ఒక ఒక రాగి విగ్రహాన్ని తయారు చేయడం, దాన్ని బాగా ఏడెక్కించడం, ఆ రాగి విగ్రహం చేతుల్లో పసికందైన నెలల నిండిన బిడ్డను పట్టుకెళ్ళి ఆ దేవత చేతుల్లో, వేడిగా కాగిపోయిన దేవత చేతుల్లో పెట్టేస్తే బూడిదలాగా బిడ్డ రాలిపోతే, మా దేవుడు మా బిడ్డను తీసుకుని మాకు పాడి పంటలు, సుఖ సంతోషాలు, మా కడుపులు నింపుతాడని వాళ్ళు నమ్ముతున్నారంటే దేవుణ్ణి బట్టి వాళ్ళు సరిగ్గా నీతిని గ్రహించకపోతే ఎలా పాడైపోయారు చూడండి, వాళ్ళ దేవుణ్ణి బట్టి. కాబట్టి మరో వచనం చూద్దాం, ఇంపార్టెంట్ వచనం ఉంది ఒకటి. లేవేకాండం చూడండి ఒకసారి. లేవేకాండం త్వర త్వరగా నేను ముగిస్తాను. లేవేకాండం లేవేకాండం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
పద్దెనిమిది. నీవు ఏమాత్రమును నీ సంతానమును మొలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు.
నీవు ఏమాత్రము నీ సంతానమును మొలేకు నిమిత్తము అగ్నిగుండములు దాటనీయకూడదు. మొలేకు అంటే ఎవడు మనకు తెలుసు, నీచమైన దేవుళ్ళు. వీడు ఒక దరిద్రుడు. ఎవరు?
మొలేకు.
మొలేకు అంటే ఒక మాటలో చెప్పాలంటే వీడికి మరొక పేరుంది, శృంగార దేవుడు. అలాంటి మొలేకు నిమిత్తము అగ్నిగుండములు దాటనీయకూడదు. నీవు దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు. కింద ఒక పదం ఉంది, చదువుదాం ఒకసారి. ఇరవై రెండో వచనం.
స్త్రీ శయనము వలె పురుష శయనము చేయకూడదు,
స్త్రీ సైన్యముల వలె పురుష సైన్యము చేయకూడదు, అది హేయము.
అది హేయము. ఏ జంతువునందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలుగు చేసుకొనకూడదు.
ఏ జంతువునందును నీ స్ఖలనము చేసి దాని వలన అపవిత్రత కలగ చేసుకొనకూడదు.
జంతువు స్త్రీని పొందునట్లు ఆమె దాని ఎదుట నిలవరాదు, అది విపరీతము.
జంతువు స్త్రీని పొందినట్లు ఆమె దాని ఎదుట నిలవరాదు. అది విపరీతం. చూసారా, ప్రపంచానికి దేవుడు తెలియకపోతే, ప్రపంచానికి యెహోవా అర్థం కాకపోతే జరిగే పనులు చూడండి. స్త్రీలతో స్త్రీలు, పురుషులతో పురుషులు, దాన్నే గేస్ అన్నారు, ఎల్జిబిటీ అన్నారు, ఇక రకరకాల పదాలు ఈరోజు కొత్తగా పుట్టిస్తున్నారు. L L plus B plus ఏవో చెప్పుకొస్తున్నారు. అంటే ఇవన్నీ విపరీతం. మరో మాట ఒక అడుగు ముందుకేసి నేను చెప్తున్నాను, దేవుని యొక్క అనాది సంకల్పంలో సృష్టిలో దేవుని సృష్టిలో దేవుడు కోరుకున్నది స్త్రీ పురుషుడు. కొత్త జెండర్ వచ్చింది ఇక్కడ మనకి. అంటే పరాకాష్ట అవుతుందన్నమాట సొసైటీ.
పాపం.
ఆ పరాకాష్ఠలో ఏమైందంటే దేవుడి పేరు మీద జరుగుతున్నాయి ఇవన్నీ, పురుషులతో పురుషులు అంటే ఒక మేళతాళాలు. ఇది ఎందుకు ఎలా చేస్తారంటే చరిత్ర తిరిగేస్తే తెలుస్తుంది, ఇది వర్షిప్ అంటే. ఇది ఎంత బాధాకరం, ఇది వర్షిప్ అంట. అంటే దేవుడు దగ్గర ఇలాంటి విషయాలు జరిగిస్తే ఇది వర్షిప్ అట్ట. మరొక విషయం చూడండి, జంతువుల దగ్గరికి మనుషులు పోవడం ఏంటండి? ఈరోజు భయంకరమైన వ్యాధులు, మనిషి కోతులతో వింత ప్రయోగం చేస్తే కదా హెచ్ఐవి వచ్చింది.
భయంకరమైన ఈ పరిశోధనలు అంటే ఇలా చేస్తేగా ఇలాంటివి జరిగించి ఇవన్నీ దేని పేరు మీద చేస్తున్నారు? దేవుడి పేరు మీద చేస్తున్నారు.
ఇవన్నీ అన్యజనులు చేసినవని ఇరవై నాలుగో వచనం అదే చెప్తాను.
అన్యజనులు చేస్తున్నారు. అన్యజనులు ఇవన్నీ ఈ ప్రపంచ అన్యజనులు చేస్తుంటే దేవుడు తట్టుకోలేకపోయాడు.
ఓకే.
అప్పుడు దేవుడు ఏం చెప్పాడు చూడండి, మనకు కావాల్సిన వచనాలు ఉన్నాయి అక్కడ మనకి.
వీటిలో దేని వలనను అపవిత్రత కలుగు చేసుకొనకూడదు.
వీటిలో దేని వలన అపవిత్రత కలగజేసుకొనకూడదు.
నేను మీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్న జనములు వాటన్నిటి వలన అపవిత్రులైరి.
వీటన్నిటి వలన ఏమయ్యారు? అపవిత్రులయ్యారు. అసలు బైబిల్ దేవుడుకున్న ప్రత్యేకత ఏదో ఉందంటే ఈయన పరిశుద్ధమైన దేవుడు. ఈయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆయన పరిశుద్ధతకి పెద్ద పీట వేశాడు. అలాంటి ఆయన అంటే దేవుడు అనే ఆలోచన వీళ్ళకు ఉంది, కానీ ఆ దేవుడిని ఎతకడంలో వీళ్ళు ఫెయిల్యూర్ అయిపోయారు. ఆ ఫెయిల్యూర్ అయిపోయారు కనుక ప్రతి దానికి మొక్కితే మరులు కొలపబడ్డారు, దుష్ట ప్రేరణకు లోనయ్యారు. ఆ దుష్ట ప్రేరణలో ఇలాంటి పనులన్నీ చేసి ఇదే వర్షిప్ అనుకున్నారు. ఇక మన మన గ్రామాల్లో ఈ విషయాలు మనకు తెలియవా? మన కళ్ళెదురు తెలియవా? ఇంత నాగరికతలో, సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన కాలంలో, ర్యాకెట్ యుగంలో కూడా నిన్న మనం కూడా వార్తలు ఎలాంటివి వింటున్నాం. అంటే దేవుడు అనే ఒక ఆయన మనకు తెలియకపోతే ఆడు ఎంఏ బిఏ చదువుకున్నా, ఇంజనీర్ అయినా, ఎంత పెద్ద గ్రూప్ వన్ క్యాడర్లో ఉన్నవాడైనా సరి అయిన దేవుడు తెలియకపోతే మనిషి చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్తాడు. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇందుకు దేవుడు అన్యజనులు వేరు పెట్టాడు. మరొక విషయం, నావో నావోకు ముందు మనకి ఆదాం కనబడ్డాడు, ఆదాం తర్వాత నోవహు కనబడ్డాడు, నోవహు తర్వాత అబ్రహాం కనబడ్డాడు, అబ్రహాం తర్వాత ఇస్రాయేల్ అనే ఒక తెగ కనబడింది. ఆ తెగకి ఒక ముద్దు పేరు పెట్టుకున్నాడు. ఆ ముద్దు పేరు ఏంటో మనకు తెలుసు. ఆ యెషయా గ్రంథం చదువుతుంటే వీళ్ళు నా ద్రాక్ష తోట అన్నాడు.
ఎస్,
నా ద్రాక్ష తోట అంటే ఏం చేయాలి? ఈ ద్రాక్ష తోట ఫలములు ఫలించాలన్నాడు. ఏం ఫలములు అంటే మనకి యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే ఎవరైనా మనకు తెలిసిన విషయాలు ఇవి, ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు చదవండి. ఆ ఏడు ఆరు ఏడు వచ్చినకు వచ్చేసరికి, ఐదో అధ్యాయం ఆరు ఏడు వచ్చినకు వచ్చేసరికి యెషయా గ్రంథంలో ఉంది, వాళ్ళ ఫలములు ఫలించలేదట. యూదా నా ద్రాక్ష తోట, అందమైన నా ద్రాక్ష తోట, ఇశ్రాయేలు నువ్వు ఫలములు ఫలించలేదు. అంటే ఈ ప్రపంచం అనేది ఒక అడవి అయితే, నా మాటలు అర్థమవుతున్నాయా? ఈ ప్రపంచం అడవి అయిపోయింది. ఎలా అడవి అయిపోయింది? జంతువులా బిహేవ్ చేస్తున్నారు, మనుషులు మనుషులే చంపుకుంటున్నారు, పిల్లల్ని చంపుకుంటున్నారు. అడవిలో మృగాల మాదిరి ఈ ప్రపంచం తయారైతే ఆ అడవిలో నుంచి ఏర్పాటుగా బయటికి తీయబడిన తోటే ద్రాక్ష తోటే ఇస్రాయేల్. ఈ ఇస్రాయేల్ తోటలో ఫలములు చూడాలనుకున్నాడు. వాళ్ళ దగ్గర కూడా ఫలములు రాలేదు. వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోయారు. నీతి లేదు, భయంకరమైన అన్యాయం జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, రోదన జరుగుతుంది. ఇస్రాయేల్ కూడా ఎన్నిక లేని ఇశ్రాయేల్ని తీసుకొచ్చి మీరు ఎన్నికైన వారని వీళ్ళని నిలబెడితే వీళ్ళు ఏం చేశారంటే మిగిలిన వాళ్ళందరినీ ఎక్కిరించుకుంటూ తిరిగారు. అంటే ఈరోజు మన క్రైస్తవులు మాదిరి, అంటే స్థితిగతులు లేని మనకి స్థితినిస్తే మిగిలిన వాళ్ళని ఎక్కిరించుకుంటూ తిరుగుతున్నాం. ఎలా అయితే మనం తిరుగుతున్నామో వాళ్ళు కూడా అలాగే. గొర్రెల కాపర్లు అంటే ఐగుప్తీలకి హేయమైన వారని బైబిల్లో ఉంది, నీచమైన వారని బైబిల్లో ఉంది, లెక్కల్లో లేని వాళ్ళు ఉంది.
అవును.
అసలు ఇశ్రాయేల్ని ఎవరో చేర్చుకునేవారు కాదు. అలాంటి వారికి ఇక్కడ ఒక రాయల్టీ ఇచ్చి మీరు తోట నా తోట అని చెప్తే వీళ్ళు ఏం చేశారంటే మిగిలిన అన్ని జనులు ఎక్కిరించుకుంటూ జెంటైల్స్ అన్నారు వాళ్ళని. అంటే అన్యులరా మీరు, నిబంధనలు లేదురా మీరు, ఇలా ఎటకారాలు చేయడం మొదలెట్టారు. నీతి జరగాల్సిన దగ్గర న్యాయం జరగాల్సిన దగ్గర, కృప విస్తరించాల్సిన ద్రాక్ష తోట దగ్గర అన్యాయం ఎప్పుడైతే విస్తరించిందో వీళ్ళు కూడా మళ్ళీ దేవుని సంకల్పాన్ని గండికొట్టాడు. అందుకే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దేవుడు మళ్ళీ తిరిగి తిరిగి తన ప్లాన్ అక్కడికి తీసుకొచ్చాడు. ఇదిగో నేను నిజమైన ద్రాక్షవల్లి అని.
Very good.
అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్లానింగ్ ఎక్కడికి వస్తుంది. మనం చెడు చేసినా దేవుడు తన చిత్తం అక్కడ ల్యాండింగ్ తీసుకొస్తాడు, మనం మంచి చేసినా తన ల్యాండింగ్ అక్కడికి వస్తుంది. అందుకే తిరిగి తిరిగి ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు ద్రాక్ష తీగలు. ఇశ్రాయేలు అనే తోట గతించిపోయింది, ఇప్పుడు కొత్త తోట వచ్చింది. ఆ తోటే సంఘము, దేవుని రాజ్యము, క్రీస్తు రాజ్యము. ఇప్పుడు ఈ రాజ్యంలో నీతి న్యాయాలు జరగాలి. అంటే అన్యజనుల మీద ప్రేమ మాదిరి ఇప్పుడు క్రీస్తు ద్వారా మనం చూపించి వాళ్ళని రక్షించాలి. మనం ఏమైనా రక్షిస్తున్నామా? లేదు, వాళ్ళని ఎక్కిరించుకుంటూ తిరుగుతున్నాం. కాబట్టి దేవుని సంకల్పం ఏంటంటే ఒక మోడల్ అవసరం. ఆది కాండం నుంచి ఒక మోడల్ అవసరం. ఆ మోడలే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది దేవుని దేవునికి ప్రపంచం పట్ల ఉన్న సంకల్పం. ఓకేనా? right.
Okay, thank you brother.